Hi hello everyone, welcome back to my channel AA dishes and vlogs. చామదుంప ఫ్రై. చామదుంప ఫ్రైని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా చామదుంపలను తీసుకొని బాయిల్ చేసి దానిపైన తొక్క తీసి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి ఈ కట్ చేసి పక్కన పెట్టుకున్న చామదుంపలు, కొంచెం చిటికెడు పసుపుని యాడ్ చేసి ఊరికే కలపొద్దు ఫ్రెండ్స్. ఊరికే కలపడం వల్ల అవన్నీ బాయిల్ చేసాం కదా, వెంటనే కలిపేస్తే వేసిన వెంటనే మొత్తము చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోతాయి. అందులో చామదుంప జిగురు ఎక్కువగా ఉంటుంది కదా, అందువల్ల తొందరగా చిన్న చిన్న పీసెస్గా అయిపోతుంది. కలపకుండా వేసిన వెంటనే ఒక 5 మినిట్స్ తర్వాత మనం లైట్గా కదిపామంటే కొంచెం ఆల్రెడీ ఫ్రై అయి ఉంటుంది కాబట్టి ఇంకా పీసెస్గా అవ్వదు. మనం కట్ చేసుకున్న పీసెస్ అలాగే ఉంచేసి బాయిల్ చేయాలి. నెక్స్ట్ అందులో మన టేస్ట్కి తగినట్లు ఒక green chilli and curry leaves వేసి కలపాలి. తర్వాత ఆ green chilli curry leaves fry అయిన తర్వాత half table spoon ginger garlic paste, fresh ginger garlic paste half table spoon వేయాలి. Half table spoon ginger garlic paste వేసి టేస్ట్కి తగినట్లుగా బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్కి తగినట్లుగా కొంచెం సాల్ట్, లైట్గా ఆల్రెడీ కొంచెమే ఉన్నాయి కాబట్టి చామదుంపలు నేను దానికి తగ్గట్లుగా కొంచెం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం రెడ్ చిల్లీ అండ్ గరం మసాలా వేసాను. హోమ్ మేడ్ గరం మసాలా వీడియో కావాలా అని అడిగాను, మీరు ఎవ్వరు కామెంట్ చేయలేదు ఫ్రెండ్స్. హోమ్ మేడ్ గరం మసాలా వేసాను. వేసిన తర్వాత ఇంకా వెంటనే ఆఫ్ చేయాలి, ఎందుకంటే మిర్చి గరం మసాలా వేసాం కదా, దానివల్ల కలర్ చేంజ్ అయిపోతుంది. వెంటనే ఆఫ్ చేసి కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే అంతే, వేడి వేడి చామదుంప ఫ్రై రెడీ. చికెన్ ఫ్రై లాగానే ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కానీ నా వీడియోస్ నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్.